ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, ఘోర ప్రమాదం, 66 మంది కన్నుమూత, మిగిలిన వారి పరిస్థితి విషమం. వివరాలు వీడియోలో తెలుసుకుందాం. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే లేటెస్ట్ అప్డేట్స్ అన్నీ కూడా ఎప్పటికప్పుడు మన ఛానల్ ద్వారా మీకు ముందుగానే తెలియచేయడం జరుగుతుంది. అలాగే వీడియోను ఒక లైక్ చేశారంటే మరింత మందికి సమాచారం చేరుతుంది. ఇంక వివరాల్లోకి వెళ్ళిపోదాం. ఘోర ప్రమాదం, నైట్ క్లబ్ పైకప్పు కూలిపోయి 66 మంది కన్నుమూత. వివరాలు చూస్తే, నైట్ క్లబ్ యొక్క పైకప్పు కూలిపోయి 66 మంది మృతి చెందిన విషాద సంఘటన డొమినికన్ రిపబ్లిక్లోని శాంటో డొమింగోలోని జెట్ నైట్ క్లబ్లో అయితే కనుక చోటు చేసుకుంది. ఈ మంగళవారం రాత్రి సమయంలో ప్రముఖ మెరింగ్యూ గాయకుడు రుబీ పెరెజ్ ప్రోగ్రాం జరుగుతున్నప్పుడు ఈ ఘటన అయితే చోటు చేసుకుందని చెప్తున్నారు. ఆ నైట్ క్లబ్లో ప్రోగ్రాం జరుగుతుండగా ఒక్కసారిగా పైకప్పు మొత్తం కుప్పకూలిపోయింది. దీంతో అందులో ఉన్న వారంతా శిథిలాల కింద చిక్కుకొని పోయారు. ఈ సమాచారం అందుకున్న వెంటనే రెస్క్యూ సిబ్బంది హుటాహుటిన అక్కడికి చేరుకున్నారు. రెస్క్యూ ఆపరేషన్లో 400 మందికి పైగా పాల్గొన్నారు. శిథిలాల కింద చిక్కుకున్న వారిని కాపాడేందుకు స్పెషల్ కెమెరాలు అలాగే భారీ యంత్రాలను ఉపయోగించారు. ఈ ఘటనలో 150 కంటే ఎక్కువ మంది గాయపడినట్లయితే తెలుస్తుంది. అయితే మరణించిన వారిలో మాజీ బేస్బాల్ ఆటగాడు ఆక్టావియో డోటెల్, అలాగే Monte Cristi province governor Nelsy Cruz కూడా ఉన్నట్లుగా తెలుస్తోంది. అలాగే గాయకుడు రుబీ పెరెజ్ కూడా గాయపడ్డారు. అయితే అతను బతికే ఉన్నాడని అతని కుమార్తె మీడియాకు తెలిపింది. డొమినికన్ రిపబ్లిక్ పర్యాటకులకు, పార్టీలకు నిలయమైన ఈ ప్రాంతాన్ని ఘోరమైన ఈ ఘటన ఒక్కసారిగా ఉలిక్కిపడేలా చేసింది. ఈ ఘటనలో 66 మంది అయితే కన్నుమూశారు.